సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలో ఇందిరా మహిళా శక్తి నూతన క్యాంటీన్ను ప్రారంభించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి మరియు డిఆర్డీఓ జ్యోతి, డిఆర్డీఏ అధికారులు, ఇతర జిల్లా అధికారులతో పాటు మహిళా శక్తి క్యాంటీన్ నిర్వాహకులు గీతా బాలగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
దాసే భూత సమస్త దేవం నితాం లోకైక దీపాంకురాం. ఓం మమ పాదాదుర్తిజ్ఞదాసి పరమేశ్వర మధ్యశాస్త్రి పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహ గోత్రోద్భవస్య శ్రీనుల గోత్రోద్భవస్య యజమానామధేయస్య దామోదర రాజనరసింహ నామధేయస్య ధర్మవతి సమేతస్య క్రాంతి నామధేయస్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వరార్థ మనోవాంఛిత ఫలసిద్ధ కామార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవత పూజనంచ కరిష్యే. ఓం ఆపోష్టాం వ్యవస్థాన భూపతిరమైర్నాజిగతే యోగసుధా మూర్తః తస ఉషతీరమాతర తస్మాన్ ఆపో జనే దాతనః. ఓం హిరణ్యపాత్రమదో భువనేదా బ్రహ్మేకసేతో ఆయుస్సేతో దదాతి సమ్రాజం చ రాజం చ విషయాన్ లక్ష్మీదాస్య ముకుంద సర్వమహాంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ లక్ష్మీ సంపూర్ణ తమగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. రాజా రామచంద్ర భగవానికి జై.
రండి సార్, సార్ రండి.
ఈ మైక్రో ఎంటర్ప్రైజెస్ కానీ మహిళా శక్తి వలన వాళ్లకు సొంతగా ఎంపవర్మెంట్ ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఇవి ఈ స్కీమ్ మనకు ప్రవేశపెట్టారు. ఇందులో మహిళలందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఏదైతే మనకు మహిళా శక్తి కింద ఏర్పాటు చేశారో వాటి క్యాంటీన్స్ కానివ్వండి, చిన్న చిన్న మైక్రో ఎంటర్ప్రైజెస్ కానీ అవన్నీ కూడా మన సంగారెడ్డి జిల్లాలో మనకు కలెక్టర్ గారు చైర్మను చైర్మన్ జిల్లా కలెక్టర్ గారు కాబట్టి చాలా కీలకమైన ఈ అంశాన్ని తీసుకొని మేడం గారు ఎప్పటికప్పుడు టైం టు టైం రివ్యూ చేస్తూ అందరు కూడా ఇన్ టైంలో ఇవన్నీ చేసుకోవడానికి చాలా మాకు సహాయ సహకారాలు కాకుండా ఎంకరేజ్ చేశారు. ఇందులో ముఖ్యంగా మా దీంట్లో మన ఏపీఎంస్ కానీ డిపిఎమ్స్ కానీ ప్రతిరోజు ఈవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ మైక్రో ఎంటర్ప్రైజెస్ కానీ మహిళా శక్తి కింద వచ్చిన ఏమైతే యూనిట్స్ ఉన్నాయో అవన్నీ గ్రౌండింగ్ అవ్వడానికి వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్తో ముందుకు వచ్చి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అయ్యేటట్లు చేశారు. మన మహి కలెక్టరేట్లో ఒక క్యాంటీన్ కూడా ఉండేది కాదు, గతంలో ఉన్న అది సక్రమంగా నడవనందున అది క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ మహిళా శక్తి క్యాంటీన్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మన క్యాంపస్లో ఉన్న అధికారులందరికీ కూడా ఒక క్యాంటీన్ చక్కగా ఏర్పాటు చేయబడింది. ఇది మన జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మన డిఆర్డిఏ తరఫున హైజీనిక్గా క్వాలిటీ క్వాంటిటీతో చాలా శానిటేషన్ మెయింటైన్ చేస్తూ సక్రమంగా జరపాలని నేను ఎవరైతే ఇప్పుడు మన ఎస్ఎస్సి ద్వారా క్యాంటీన్ రన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కోరుతున్నాను. ఎప్పుడైతే క్వాలిటీ క్వాంటిటీ ఉంటుందో అప్పుడు సక్సెస్ అవుతారు ఏ బిజినెస్ అయినా. అందుకని ఆ స్ఫూర్తితో వీళ్ళు నడపాలని నేను కోరుకుంటున్నాను. ఇందులో సహకరించిన అందరికి కూడా thank you thank you so much.